దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది. పంతొమ్మిది. దేవా, నీవు భక్తిహీనులను నిశ్చయముగా సంహరించదవు, నరహంతకులారా నా యొద్ద నుండి తొలగిపోవుడి. ఇరవై. ఇరవై ఒకటి. యెహోవా, నిన్ను ద్వేషించు వారిని నేనును ద్వేషించుచున్నాను కదా, నీ మీద లేచు వారిని నేను అసహించుకొనుచున్నాను కదా. ఇరవై. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకునుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకునుము. ఇరవై నాలుగు. లైవ్ క్లోజ్ చేసి.